Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి chicken pakoda ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ chicken పకోడాని ఈవినింగ్ స్నాక్గా ఎంతో టేస్టీగా చేసేయొచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ chicken pakoda ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. ముందుగా ప్రాపర్గా సాల్ట్తో వాష్ చేసుకోవాలి. Next one to two tablespoon of మిర్చి పౌడర్ వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. Next one tablespoon of అల్లం పేస్ట్ వేసుకోవాలి. One tablespoon of garam masala వేసుకోవాలి. ఇక్కడ నేను one and half tablespoon salt వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా సాల్ట్ని తీసుకోండి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. One to two tablespoon of oil వేసుకోవాలి. ఇక్కడ నేను క్రిస్పీనెస్ కోసం వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. నెక్స్ట్ chicken పకోడీలో మెయిన్ ఇంగ్రీడియంట్ కార్న్ఫ్లోర్. ఇక్కడ నేను three to four tablespoon of కార్న్ఫ్లోర్ని add చేస్తున్నాను. నెక్స్ట్ త్రీ టు ఫోర్ పచ్చిమిర్చీస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ నేను వాటర్ని యూస్ చేయట్లేదు, డైరెక్ట్గా ఇలానే మిక్స్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను కలర్ కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆప్షనల్, మీరు కావాలంటే ఇగ్నోర్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ వేసాక మరొకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇక్కడ మేము చూపించిన విధంగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మ్యారినేట్ చేసుకున్న chicken మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. హాఫ్ అన్ అవర్ అయ్యాక మూత తీసి మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న chicken పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో chicken పీసెస్ వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. టూ మినిట్స్ అయ్యాక నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లో చేయాలి. హై ఫ్లేమ్లో చేస్తే మనకి లోపల పీస్ అనేది ఫ్రై అవ్వదు. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా chicken పీసెస్ని ఈవెన్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్లో స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక్కొక్కటిగా chicken పీసెస్ని వేసేసుకోవాలి. ఫస్ట్ బ్యాచ్లో చూపించినట్టుగా ఆయిల్లో chicken పీసెస్ని వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. టూ మినిట్స్ అయ్యాక సెకండ్ సైడ్ ఫ్లిప్ చేసి ఈవెన్గా ఫ్రై చేయాలి. చూడండి, ఇక్కడ టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే chicken pakoda రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి. నేను చేసిన దానికన్నా సూపర్ టేస్టీగా వస్తుంది. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.